హలో అండి అందరికీ, welcome to my YouTube channel Suma simple world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ధనుర్మాసంలో వేసే ముగ్గు అండి. ఈ ముగ్గు వచ్చేసి పదహారవ రోజు వేస్తారండి. పదహారవ రోజు వేసే ముగ్గు పేరు పడికోలం ముగ్గు అండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి పడికోలం ముగ్గు. ఈ ముగ్గు మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి. రోజుకొకటి చొప్పున అమ్మమ్మ దగ్గర నేర్చుకొని మీకు ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నా ముగ్గు మీకు నచ్చుతుందా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి, నన్ను కాస్త సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గిరికతో అయితే చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చండి. పెద్ద వాకిలి ఉంటే ముగ్గు చాలా పెద్దగా ఈజీగా వేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది గిరికతో అయితే. నాకు ముందు ఈ గిరిక ముగ్గులు రావండి, నేనైతే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకుంటున్నాను. నా ముగ్గులు ఎలా ఉంటున్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే గిరికల కోసం చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. నాకు మెసేజ్ చేసి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. గిరికల కోసం అయితే ఇంతమంది ఎదురు చూస్తున్నారని నాకు తెలియదండి, నేను అనుకోలేదు అసలు ఇంత రెస్పాండ్ వస్తుందని. Thank you for supporting అండి. అలాగే మీకు ఎవరికైనా గిరికలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోలో గిరికల వీడియోలో నా నెంబర్ కూడా మెన్షన్ చేశానండి, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నానండి. నా నెంబర్ వచ్చేసి nine six five two three zero one four nine three. మీకు కనుక గిరికలు కావాలంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. అలాగే మీరు అమౌంట్ ముందుగానే పే చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఆర్డర్ చేసిన తర్వాత ఫైవ్ are six డేస్లో మీకు డెలివరీ అయిపోతుందండి. గిరికతోనైతే చాలా ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చండి. ముగ్గు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకో నేర్చుకోవచ్చండి ఈ ముగ్గులు.
వేయడం చాలా ఈజీ, అలాగే చాలా తొందరగా అయిపోతుందండి ముగ్గు కూడా. టైం కూడా చాలా సేవ్ అయిపోతుందండి. అలాగే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి, నన్ను కాస్త సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి మంచి ముగ్గుల వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఎవరికైనా గిరికలు కావాలంటే త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే పండగ తొందరలోనే ఉంది కదండి. మీకు డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది కదా, త్రీ ఫోర్ డేస్, అందుకని త్వరగా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.